Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే రైతు ఇప్పుడు అమ్మకాన్ని పెట్టడం జరిగింది. అలానే మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు బుడుగుంటపల్లి గ్రామం నుంచి రైతు శంకర్ గారు అమ్మకాన్ని పెట్టడం జరిగింది.
ఎనిమిది ఎనిమిది ఉంటాయిలే. రోంత కిందలే.
మంచి స్పీడ్ ఉన్న ఎద్దులట. ఎద్దుల బండి రేసు కానివ్వండి, సేదే పనులు కానివ్వండి, మరి పక్కా గ్యారెంటీ ఇస్తామన్నారు. మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఫ్రెండ్స్, మరి రేట్ అయితే చెప్పలేదు. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారు నేరుగా రైతుకే ఫోన్ చేస్తే మరి మేమే చెప్తామని చెప్పారు. మీకు స్క్రీన్ పై రైతు నెంబర్ అని మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి అయితే ఫోన్ కాంటాక్ట్ ద్వారా రైతుల దగ్గర మరికొన్ని వివరాలు అయితే సేకరించండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.